Makar Rashi. మకర రాశి వారికి ఈ సంవత్సరము ఏలినాటి శని చివరిలో ఉన్నది. ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం చేత ఇప్పటివరకు పడుతున్నటువంటి బాధలు, అలాగే వారు చేసేటువంటి ప్రయత్నములు అన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. మూడో స్థానంలో రాహు ఉండటం చేత, లాభస్థానంలో రాహు ఉండటం చేత అనుకోలేనటువంటి సంపద, మిగిలినటువంటి శుభకార్యములు కూడా చేటుకు ముందు చేస్తారు. అలాగే వాహన ప్రమాదం అనేటువంటిది కొద్దిగా మకర రాశి వారు జాగ్రత్తగా ఉండవలెను. ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఏలినాటి శని ప్రభావం ఉన్నా కొద్దిపాటి రాహుబలం వలన అవన్నీ కూడా ముందుకి వెళ్తాయని చెప్పేసి చెప్పవచ్చు. మకర రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించిన సేవించిన వారికి భాగ్యం కలగొచ్చును. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ విధమైనటువంటి నియమబద్ధపూర్వకంగా ఆలయ దర్శనము, పూజలు చేసుకుని అందరూ సుఖశాంతితో ఉండవలసిందిగా కోరుచున్నాము.